rajannasiricilla జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో ఆయన మాట్లాడుతూ గ్రామాలలో భవన నిర్మాణ కార్మికులకు వైద్య పరీక్షల పేరిట వైద్య బృందం గ్రామాలకు వచ్చి లేబర్ కార్డు ఉన్న ప్రతి భవన నిర్మాణ కార్మికునికి ఆరోగ్య పరీక్షల పేరిట రక్తం తీసుకుంటూ తూతూ మంత్రంగా రిపోర్టును తయారు చేసి లేబర్ సంక్షేమ బోర్డులో ఉన్న నిధులను కాజేయడానికి పెద్ద ఎత్తున రాష్ట్ర లేబర్ కమిషనర్ డిపార్ట్మెంట్ కుట్రలు చేస్తున్నారని అన్నారు. ప్రతి భవన నిర్మాణ కార్మికుడు గ్రామాలకు వైద్య బృందం వస్తే వాపస్ పంపాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు భవన నిర్మాణ రంగం జిల్లా కార్యదర్శి గురజాల శ్రీధర్ మరియు భవన నిర్మాణ కార్మికులు బొజ్జ సీను, గుంటి రాజు, ఎడపల్లి సీను, బొడ్డు దుర్గేశం, బొడ్డు బాబు, వీరేశం తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు. ఈ rajannasiricilla జిల్లాలో పనిచేస్తున్నటువంటి అన్ని మండలాల్లో భవన నిర్మాణ కార్మికుల లేబర్ సంక్షేమ బోర్డు నిధిని ఏదైతే ఉందో రాష్ట్ర లేబర్ కమిషనరు ఈ లేబర్ సంక్షేమ బోర్డులో ఉన్న నిధులను కాజేసడానికి ఈ మధ్య కాలంలో గ్రామాలలో హెల్త్ చెకప్ పేరిట కార్మికులకు ఫోన్ చేసి రక్త పరీక్ష పేరిట గ్రామాలలో సందర్శించి దాని ఎన్నుకున్న మర్మం ఆ కార్మికుని పేరు మీద ఉన్న నిధులను కాజేసడానికి పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతున్న సందర్భంలో భవన నిర్మాణ రంగం సిఐటి పక్షాన ఈ భవన నిర్మాణ కార్మికులకు విజ్ఞప్తి చేయడం ఒకటే, గ్రామాలలో ఫోన్ చేసి హెల్త్ చెకప్ పేరిట వైద్య బృందం ఎవరైతే వస్తారో రక్త పరీక్ష పేరిట గ్రామం నుంచి తరిమి కొట్టాలని చెప్పి భవన నిర్మాణ రంగం సిఐటియుగా పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ భవన నిర్మాణ సంఘంలో ఉన్న నిధులు వందలాది కోట్లు ఎవరైతే ఉన్నాయో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పైసలు కాదు, అలాగే నరేంద్ర మోడీ కేటాయించిన పైసలు కాదు. ఒక బిల్డర్ నుంచి గవర్నమెంట్ కట్టే సెస్ విధానం ఏదైతే ఉందో ఆ సెస్ విధానం నుంచే కార్మికులకు పెళ్లిళ్ళకు కానీ, డెలివరీలకు కానీ, ఇన్సూరెన్స్ కానీ తదితర సంక్షేమ ఫలాల రూపకంలా లభించేది. కాబట్టి వీళ్ళున్న వందల కోట్ల రూపాయలు రాష్ట్ర లేబర్ కమిషనరు ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పి వీళ్ళున్న లేబర్ బోర్డు నిధులను కాజేసడానికి పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి భవన నిర్మాణ కార్మికులు అప్రమత్తగా ఉండి మీ గ్రామాలలో ఎవరైతే హెల్త్ చెకప్ పేరిట మీకు వైద్య పరీక్షలు చేస్తామని చెప్తే మాకు అవసరం లేదని చెప్పి తింపి పంపేయాలని చెప్పి మరొకసారి జిల్లా సిఐటి భవన నిర్మాణ సంఘం తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.